seethakka గారి పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. seethakka, మరి ఇది ఎంతవరకు న్యాయం చెప్పు మీకు? మీ ప్రభుత్వానికి ఎంతవరకు న్యాయం? ఓవైపు పిల్లలు చచ్చిపోతూ ఉంటే, ఓవైపు పిల్లలు వాళ్ళ డిమాండ్ కోసం రాత్రింబవలు మీ ఒక మీ లెక్కనే కొంతమంది మహిళలు అక్కడ వచ్చి అది చేస్తూ ఉంటే, మీ తోటి మహిళలు అది చేస్తూ ఉంటే, అభ్యర్థులు అది చేస్తూ ఉంటే, మీరు ఎలా పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారు మీ అనుచరులను పెట్టి? ఇదే ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందు పుట్టినరోజు వేడుకలు చేసుకుంటుంది అక్క. అక్కకు పుట్టినరోజు వేడుకలు చేయాల్సి వస్తుంది అలా. ఓవైపు డిఎస్సి వాళ్ళు మొత్తం ఏమో చెట్టుకోలు పుట్టకోలు అయ్యి ఏడ ఉన్నారో ఎక్కడ పోతున్నారో ఏమవుతున్నారో అర్థం కాకుండా ఉంటే ఇక్కడ పుట్టినరోజు వేడుకలు. ఇంకా ఏంది ఇదే నిరుద్యోగుల పక్షాన ఉండి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినటువంటి బల్మూరు వెంకట్ పత్తా లేకుండా పోయిండు, తీన్మార్ మల్లన్న పత్తా లేకుండా పోయిండు, అదే కాంగ్రెస్ ఎమ్మెల్సీ. ఇప్పుడు ఆ రియాజ్ అంటే ఆయన ఆ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటా ఆయన కూడా కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది, ఆయన కూడా పత్తా లేకుండా పోయిండు. ఆయన ఎవరో ఇంకో కానీ ఆయన దయాకర్ అంట, ఆయన కూడా అత్తా పత్తా లేకుండా పోయిరు. ఎవరు కూడా కనీసం వాళ్ళ గురించి మాట్లాడతలేరు. ఏ కాంగ్రెస్ నాయకుడు అధికార పార్టీలో ఉన్నటువంటి ఎవరు కూడా డిఎస్సి పోస్ట్ పోన్ గురించి కనీసం ప్రభుత్వంతో మేము మాట్లాడతాము, ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతాము, మీరు దయచేసి విరమించండి, మీరు చదువుకోండి, పుస్తకాలు పట్టుకొని చదువుకోండి, మేము మా ప్రయత్నం చేస్తాము, ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తాము, ముఖ్యమంత్రి గారికి మీ గోసను వివరిస్తామని చెప్పేటువంటి నాదుడే కరువు అయిపోయింది పాప వీళ్ళ పక్షాన. మీడియాని మొత్తం మేనేజ్ చేసేసారు. ఏ ఒక్క మీడియా కూడా, ఏ శాటిలైట్ ఛానల్ కూడా నేను రాత్రి కనపడలేదు మిత్రులారా. నిరుద్యోగులారా మీరు గుర్తుపెట్టుకోండి, శాటిలైట్ ఛానళ్ళు మొత్తం మొత్తానికి మొత్తం అన్ని గంపగుత్తగా revanth reddy చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. నేను మొన్ననే చెప్పిన, ఈ నియోజక ఈ ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఛానళ్ళు మొత్తం ఒక సామాజిక వర్గం చేతిలో ఉన్నాయి. ఆ సామాజిక వర్గాన్ని మొత్తం హ్యాండిల్ చేసేది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు శిష్యుడే revanth reddy. రేవంత్ రెడ్డికి ఇబ్బంది కలిగించే విధంగా చంద్రబాబు నాయుడు ఆయన చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఈ సామాజిక వర్గం ఛానళ్ళు చెయ్యవు అని చెప్పేసి నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఆ సామాజిక వర్గం మీద మనకు ఎలాంటి కోపం లేదు మిత్రులారా. ఈ కమ్మ సామాజిక వర్గం మీద మనకు ఎలాంటి పర్సనల్ గ్రడ్జులు లేవు. కానీ వాళ్ళు ఇలా తెలంగాణ బిడ్డలు నిరుద్యోగులు ఈ విధంగా గోసపడతా ఉంటే కనీసం ఒకరు కాకపోతే ఒకరన్నా వాళ్ళ గోస చూపించాలి కదా, వాళ్ళ ఇబ్బందులు చూపించాలి కదా. అవి చూపించకుండా ఏంది ఇట్లా ఈ పోలీసుల దౌర్జన్యము, ఈ పోలీసులు పెట్టి నిర్బంధించడము, ఇది ఇది ఎంతవరకు సమంజసం? ఎంతవరకు సమంజసం ఇది? మొత్తము మీడియా మొత్తం మేనేజ్ చేసేసారు. ఏ మీడియా కూడా రావడం లేదు ఆడికి. రాత్రి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మస్తు బాధ అనిపించింది. అన్న మీరు ఒక్కరన్నా వచ్చిర్రు, ఎవ్వరు రావట్లేరన్నా, కనీసము మీరు రావడం వలన కొంత కొంతమందికి తెలిసింది అని చెప్పేసి.